Under which class I N S Udaygiri and I N S Himagiri were built, which are inaugurated by the Defence Minister Rajnath Singh on twenty sixth August twenty twenty-five? ఈ క్వశ్చన్లో ఏమడుగుతున్నారంటే I N S Udaygiri and I N S Himagiri అనే రెండు యుద్ధ నౌకలు ఏ క్లాస్ కింద తయారవబడ్డాయి అని అడుగుతున్నారు. సో ఆప్షన్ ఏ సరైన సమాధానం. ఈ రెండు యుద్ధ నౌకలు ప్రాజెక్ట్ పదిహేడు శివాలిక్ అనే క్లాస్ కింద తయారవబడ్డాయి. వాటిని డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు ఈ మధ్య విశాఖపట్నం నేవల్ బేస్ నుంచి ట్వంటీ సిక్స్త్ ఆగస్టున ప్రారంభించారు. Who has been appointed as the Executive Director of SEBI? SEBI full form is Stock Exchange Board of India. So ఈ క్వశ్చన్లో రీసెంట్గా ఎవరు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా సెబీకి నామినేట్ అయ్యారు, అపాయింట్ అయ్యారు అని అడుగుతోంది. So option A is the right answer, Sunil Jaswant Kadam. Sunil Jaswant Kadam అనే వ్యక్తి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆఫ్ సెబీగా నామినేట్ అయ్యారు, రిక్రూట్ అయ్యారు. India will participate in the thirty second SIMBEX military exercise with which of the below country? So India ఈ కింది వాటిలో ఏ కంట్రీతో జాయింట్గా థర్టీ సెకండ్ సింబెక్స్ అనే మిలిటరీ ఆపరేషన్లో పాలు పంచుకుంటోంది అని అడుగుతున్నారు. సో సరైన సమాధానం Singapore. Option B is the right answer. India Singapore కలిసి ఈ ముప్పై రెండవ సింబెక్స్ మిలిటరీ ఎక్సర్సైజ్లో కలిసి పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో సింబెక్స్ అనే ఫుల్ ఫామ్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో రాయండి, నేను మీకు సమాధానం చెప్తాను. Suyamukhi Devi was associated with which classical dance? Suyamukhi Devi అనే మహిళ ఏ డ్యాన్స్కి సంబంధించింది ఈ కింది వాటిలో అని అడుగుతున్నారు. సో మణిపురి సరైన సమాధానం, ఆప్షన్ సి. సో సుయముఖి దేవి అనే మహిళ మణిపూరి క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించిన వ్యక్తి. Who has been honoured with the G P Birla Memorial Award for twenty twenty five? ఈ కింది వారిలో ఏ వ్యక్తి జీపీ బిర్లా మెమోరియల్ అవార్డుని సొంతం చేసుకున్నారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను? ఆప్షన్ బి సరైన సమాధానం, డాక్టర్ వి నారాయణన్ అనే వ్యక్తి ఈ జీపీ బిర్లా మెమోరియల్ అవార్డుని సొంతం చేసుకున్నారు.
Who is from the below won the U S Open Championship title twenty twenty five? ఈ కింది వాళ్ళల్లో ఎవరు U S Open Women's Championship title twenty twenty five విజేతగా నిలబడ్డారు అని ఈ క్వశ్చన్ అడుగుతోంది. సరైన సమాధానం Aryna Sabalenka. Option A is the right answer. Aryna Sabalenka అనే ఈమె యుఎస్ ఓపెన్ ఛాంపియన్షిప్ టైటిల్ని గెలుచుకున్నారు. అయితే ఎవరిని ఓడించి గెలుచుకున్నారు ఫైనల్లో అంటే అది బిలో ఉంది, అమండా యానిసిమోవా. అమండా యానిసిమోవాను ఓడించి Aryna Sabalenka U S Open Championship title గెలుచుకున్నారు. Which team from the below won the Men's Asia Cup hockey title twenty twenty five? ఈ కింది వాళ్ళలో కింది దేశాల్లో ఏ దేశం Men's Asia Cup hockey title twenty twenty ఫైవ్ని గెలుచుకుంది? సరైన సమాధానం ఇండియా. భారతదేశం ఈ హాకీ టైటిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని గెలుచుకుంది. అయితే ఎవరిని ఓడించి అంటే సౌత్ ఆఫ్రికా సౌత్ కొరియాని సౌత్ కొరియాని ఫైనల్లో ఓడించి భారతదేశం Men's Asia Cup hockey title twenty twenty five విజేతగా నిలిచింది. India qualified which of the below event after winning the Men's Asia Cup hockey title twenty twenty five? ఈ క్వశ్చన్ ఏమడుగుతుందంటే భారతదేశం Men's Asia Cup twenty twenty ఫైవ్ని గెలుచుకున్న తర్వాత ఈ కింది కింది క్రీడా ఈవెంట్స్లో ఈ దేంట్లో ఆటోమేటిక్గా క్వాలిఫై అయ్యింది అని అడుగుతుంది. సో భారతదేశం ఈ మెన్స్ ఏషియా కప్ని గెలుచుకున్న తర్వాత F I H Hockey World Cup twenty twenty సిక్స్కి ఆటోమేటిక్గా క్వాలిఫై అయింది. Option D. Which naval base from which naval base I N S Udaygiri and I N S Himagiri inaugurated by the Defence Minister Rajnath Singh on twenty sixth August twenty twenty five? ఈ క్వశ్చన్ దేనికి సంబంధించిందంటే ఏ నేవల్ బేస్ నుంచి ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్న రాజ్నాథ్ సింగ్ గారు ఐఎన్ఎస్ ఉదయగిరి అండ్ ఐఎన్ఎస్ హిమగిరి అనే రెండు యుద్ధ నౌకల్ని ఏ నేవల్ బేస్ నుంచి ప్రారంభించారు? Option D is the right answer. Visakhapatnam naval base నుంచి ఈ రెండు యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరిని రాజ్నాథ్ సింగ్ గారు ప్రారంభించారు ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్న. Which country will be hosting the Shooting World Cup twenty twenty five? ఈ కింది వాటిలో ఏ దేశం shooting world cup shooting world కప్ని host చేస్తోంది, అంటే ఆతిథ్యం ఇస్తోంది రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో అని అడుగుతుంది క్వశ్చన్. సో ఇండియా. సో భారతదేశం ఈ షూటింగ్ వరల్డ్ కప్నికి ఆతిథ్యం ఇస్తోంది రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి గాను.
Who has been received an award of PEN Pinter Prize twenty twenty five? ఈ కింది వారిలో ఏ మహిళ పెన్ ప్రింటర్ ప్రైజ్ అనే అవార్డుని గెలుచుకున్నారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను అని అడుగుతోంది క్వశ్చన్. సరైన సమాధానం ఆప్షన్ బిలో ఉంది. సరైన సమాధానం లైలా అబోలీలా అనే మహిళ ఈ పెన్ ప్రింటర్ ప్రైజ్ని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను గెలుచుకుంది. With which country has India recently signed a free trade agreement? ఈ కింది వాటిలో ఏ దేశంతో భారతదేశం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనే ఒప్పందాన్ని అమలు చేయబోతోంది అని అడుగుతోంది క్వశ్చన్. సో ఆప్షన్ సి సరైన సమాధానం, యునైటెడ్ కింగ్డమ్. యునైటెడ్ కింగ్డమ్ దేశంతో భారతదేశం ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనే ఒప్పందాన్ని ప్రారంభించింది. ఈ ఒప్పందం ప్రకారం ఈ రెండు దేశాల మధ్య, భారతదేశం మళ్ళీ యునైటెడ్ కింగ్డమ్ దేశాల మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అమలు కాబోతోంది. Which state become the first to empanel sign language interpreters and special educators under the Juvenile Justice Act twenty fifteen? So ఈ క్వశ్చన్ ఏ స్టేట్లో ప్రప్రథమంగా, ఏ రాష్ట్రంలో ప్రప్రథమంగా ఈ ఈ ఆర్గనైజేషన్ని ఏదైతే empanel sign language interpreters and special educators అంటే ప్రత్యేకమైన చదువుకి సంబంధించిన వాళ్ళని అపాయింట్ చేశారు, ఏ యాక్ట్ ప్రకారం? జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం రిక్రూట్ చేశారు అని అడుగుతోంది. సో పంజాబ్, ఆప్షన్ డి సరైన సమాధానం. పంజాబ్ రాష్ట్రంలో ఈ జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం ఈ సైన్ లాంగ్వేజ్ ఇంటర్ప్రిటర్స్ని అండ్ ఎడ్యుకేటర్స్ని నియమించారు. ఈ ప్రశ్న ఏమడుగుతుందంటే ఈ కింది ఆర్గనైజేషన్స్లో ఏ ఆర్గనైజేషన్కి స్కాచ్ అవార్డు వచ్చింది అని అడుగుతోంది డిజిటల్ టికెటింగ్లో. Which organization recently won the Skoch Award for digital ticketing services? సరైన సమాధానం A P S R T C, Andhra Pradesh road transport corporation లిమిటెడ్కి scotch award వచ్చింది డిజిటల్ టికెటింగ్ సర్వీసెస్లో. Which country is hosting the multinational exercise Pacific Reach twenty twenty five? ఈ Pacific Reach twenty twenty five అనే సైనిక విన్యాసాలు ఏ దేశంలో జరుగుతున్నాయి అని అడుగుతోంది క్వశ్చన్. ఏ దేశం ఆతిథ్యం ఇస్తోంది ఈ పసిఫిక్ రీచ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అని ఈ క్వశ్చన్ అడుగుతోంది. సరైన సమాధానం Singapore. Option D is the right answer, Singapore.
Which of the below crop belongs to P B W eight twenty six variety? ఈ కింది వాటిలో ఏది పీబీడబ్ల్యూ ఎయిట్ ట్వంటీ సిక్స్ వెరైటీకి సంబంధించిన పంట అని అడుగుతోంది. Option B is the right answer, wheat. అంటే గోధుమలు ఈ పీబీడబ్ల్యూ ఎయిట్ ట్వంటీ సిక్స్ వెరైటీకి సంబంధించింది. In which country it is imposed ban on social media and lifted after public protest? ఈ కింది దేశాల్లో ఏ దేశంలో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా మీద బ్యాన్ విధించి ఆ తర్వాత పబ్లిక్ తిరగబడ్డంతో ఆ బ్యాన్ని ఎత్తివేశారు అని అడుగుతోంది. సరైన సమాధానం నేపాల్. నేపాల్ దేశంలో ఈ మధ్య గవర్నమెంటు సోషల్ మీడియా మీద బ్యాన్ విధించింది. తర్వాత పబ్లిక్ ప్రొటెస్ట్, పర్టికులర్గా జన్ జనరేషన్ జెడ్ వాళ్ళు చాలా ప్రొటెస్ట్ చేయడంతో ఆ బ్యాన్ని ఎత్తివేసింది. అది నేపాల్ దేశంలో జరిగింది. ఈ కింది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రానికి Central Silk Board best state award అని ప్రకటించింది మేరా రేషం మేరా అభిమాన్ అనే ప్రోగ్రాం కింద? Which state recently received the best state award from the Central Silk Board under the scheme Mera Resham Mera Abhiman? So సరైన సమాధానం ఆంధ్రప్రదేశ్. Option D is the right answer. Andhra Pradesh ఈ బెస్ట్ స్టేట్ అవార్డుని సెంట్రల్ సిల్క్ బోర్డ్ నుంచి గెలుచుకుంది. ఈ కింది నవల్స్లో ఏ బుక్కి ఏ బుక్ షార్ట్ లిస్ట్ అయింది ట్వంటీ ట్వంటీ ఫైవ్ బుకర్ ప్రైజ్కి? ఈ కిరణ్ దేశాయ్ రచించిన ఈ కింది వాటిలో ఏ book twenty twenty five Booker ప్రైజ్కి short list అయింది? Which novel by Kiran Desai has been shortlisted for the twenty twenty five Booker Prize? సరైన సమాధానం option C, The Inheritance of Loss అనే బుక్ షార్ట్ లిస్ట్ అయింది. The inheritance of loss. ఈ మధ్య టాటా అడ్వాన్స్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ సిస్టమ్స్ ఈ కింది దేశాల్లో ఏ దేశంలో యుద్ధ పరికరాల తయారీని ఆరంభించింది అని అడుగుతోంది ఈ question. In which country India recently inaugurated its first ever overseas defence manufacturing facility by Tata Advanced Systems? సరైన సమాధానం మొరాకో. Option B. Morocco అనే దేశంలో టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ యుద్ధ పరికరాలు తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని బిగిన్ చేసింది. Morocco is the country.
Who built I N S Himagiri, inaugurated by the Defence Minister Rajnath Singh on twenty sixth August twenty twenty five from Visakhapatnam Naval Base? ఈ మధ్య డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ ప్రారంభించిన ఐఎన్ఎస్ హిమగిరి అనే యుద్ధ నౌకని ఈ కింది వాళ్ళలో ఏ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసింది? So option C is the right answer. I N S Himagiri అనే యుద్ధ నౌకని Garden Reach Ship Builders Limited from Calcutta, Garden Reach Ship Builders Limited అనే కంపెనీ ఈ ఐఎన్ఎస్ హిమగిరి అనే యుద్ధ నౌకని తయారు చేసింది. Who built I N S Udaygiri, inaugurated by the Defence Minister Rajnath Singh on twenty sixth August twenty twenty five from Visakhapatnam Naval Base? I N S ఉదయగిరిని ఈ కింది వాటిలో ఏ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసింది, తయారు చేసింది అని అడుగుతుంది question. So option B is the right answer. I N S Udaygiri అనే యుద్ధ నౌకని Mazagon Dock Ship Builders Limited అనే తయారీ సంస్థ తయారు చేసింది. I N S Udaygiri, Mazagon Dock Ship Builders Limited. Which ministry launched the A D E E T E Aditi scheme to promote low carbon industrial growth by adoption of clean energy, efficient technologies in industries and establishments of M S M E? ఈ కింది వాటిలో ఆదితి ఏడిఈఈటిఈ అనే ఆదితి స్కీమ్ దేనికి సంబంధించింది, అన్ అది ఎవరు కింది వాటిల్లో ఏ మినిస్ట్రీ లాంచ్ చేసింది అని అడుగుతుంది. సో ఈ అదితి స్కీమ్ని Ministry of Power, option C is the right answer, Ministry of Power recommend చేసి లాంచ్ చేసింది. According to the district flood severity index, which district from the below ranks top in terms of flood severity? ఈ కింది నగరాల్లో ఏ నగరంలో ఫ్లడ్ సివియారిటీ ఎక్కువ ఉంది అని అడుగుతోంది. అంటే ఈ కింది సిటీల్లో, ఈ కింది పట్టణాల్లో ఏ పట్టణాల్లో వరదలు ఎక్కువగా ప్రవహించాయి అని చెప్పేసి డిస్ట్రిక్ట్ ఫ్లడ్ సివియారిటీ ఇండెక్స్ చెప్తోంది. ఆన్సర్ డి పాట్నా. పాట్నా అనే నగరంలో ఈ వరదలు ఎక్కువగా సంభవిస్తున్నట్టు ఈ ఫ్లడ్ సివియారిటీ ఇండెక్స్ చెప్తోంది.
India has been emerged as the blank largest road network connectivity as per Global Fire Power Index twenty twenty five. So ఈ బ్లాంక్ని ఫిల్ చేయాలి. అంటే ఇండియా ఫస్ట్ లార్జెస్టా, సెకండ్ లార్జెస్టా, థర్డ్ లార్జెస్టా ఏది అనేది ఫిల్ చేయాలి. ఎందులో అంటే రోడ్ నెట్వర్క్ కనెక్టివిటీలో. ఇది as per Global Fire Power Index అంచనాల ప్రకారం. So India, option B is the right answer. So India, భారతదేశం రెండవ అతిపెద్ద రోడ్ నెట్వర్క్ కనెక్టివిటీ ఉన్న దేశంగా అవతరించింది. టోటల్ మొత్తం sixty five point seventy six lakhs kilometers road network connectivity ఉంది ఇండియాలో. సో ఇండియా, మన భారతదేశం రెండవ అతిపెద్ద రోడ్ నెట్వర్క్ కనెక్టివిటీ ఉన్న దేశంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందని ఈ గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ చెప్తోంది. Which country retains its top position as the largest road network connectivity as per the Global Fire Power Index twenty twenty five? So road network కనెక్టివిటీలో ప్రపంచంలోనే అతిపెద్ద నగరం, అతిపెద్ద దేశం ఏది అని ఈ సర్వే అడుగుతుంది. సో అతిపెద్ద దేశం option A is the right answer, United States of America. Sixty five point seventy lakhs kilometers road నెట్వర్క్తో అమెరికా ప్రపంచంలో అతిపెద్ద రోడ్ నెట్వర్క్ కనెక్టివిటీ ఉన్న దేశంగా ప్రఖ్యాతిగాంచింది. Which of the below organization becomes the first Indian organization won the Ramon Magsaysay Award for twenty twenty-five? Ramon Magsaysay award పొందిన పొందిన మొట్టమొదటి భారతీయ ఆర్గనైజేషన్, కంపెనీ ఏది అని అడుగుతుంది question. So correct answer option B సరైన సమాధానం, ఎడ్యుకేట్ గర్ల్స్. ఎడ్యుకేట్ గర్ల్స్ అనే భారతీయ సంస్థ first time Ramon Magsaysay award గెలుచుకుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్కి. Who is the founder of the organization Educate Girls, the first Indian organization won the Ramon Magsaysay Award for twenty twenty five? మొట్టమొదటి రామన్ మ్యాగ్సెసే అవార్డు పొందిన భారత సంస్థ ఎడ్యుకేట్ గర్ల్స్ అనే సంస్థకి స్థాపించినది ఎవరు అని అడుగుతుంది క్వశ్చన్. సో సరైన సమాధానం ఆప్షన్ సి సఫీనా హుస్సేన్. సఫీనా హుస్సేన్ ఎడ్యుకేట్ గర్ల్స్ అనే సంస్థని స్థాపించింది. ఈ ప్రశ్న దేని గురించి అంటే రీసెంట్గా highest number of student submissions category కింద Inspire Award Standard Scheme twenty twenty five ఏ స్టేట్లో ఏ సిటీ గెలుచుకుంది? Which district top the Inspire Award Standard Scheme twenty twenty five for the highest number of student submissions? సరైన సమాధానం ముజఫర్పూర్, బీహార్. సరైన సమాధానం ఆప్షన్ ఏ, బీహార్ స్టేట్లో ముజఫర్పూర్ అనే డిస్ట్రిక్ట్ ఈ ఇన్స్పైర్ అవార్డుని గెలుచుకుంది. Which festival has been honoured with the Silver Banyan Award for best cultural and music by The Week Heritage? The Week Heritage అనే సంస్థ ఏ ఫెస్టివల్ని, ఇండియాలో జరిగే ఏ ఫెస్టివల్కి సిల్వర్ బనియన్ అవార్డు ప్రజెంట్ చేసింది అని అడుగుతోంది the week heritage. సరైన సమాధానం హార్న్బిల్ ఫెస్టివల్. నాగాల్యాండ్ అనే స్టేట్లో హార్న్బిల్ ఫెస్టివల్కి ఈ అవార్డ్ సిల్వర్ బ్యానియన్ అవార్డు వచ్చింది. India's first bamboo based ethanol plant is ethanol plant at Numaligarh refinery is located in which state? So ఈ ప్రశ్న భారతదేశంలో మొట్టమొదటి వెదురుతో తయారు చేసిన ఎథనాల్ ఆయిల్ ప్లాంట్ ఎక్కడ ఉంది అని అడుగుతోంది. సరైన సమాధానం అరుణాచల్ ప్రదేశ్. Option B is the right answer. Arunachal ప్రదేశ్లో ఈ మొట్టమొదటి వెదురుతో కూడిన ఎథనాల్ అనే ఆయిల్ తయారు చేసే ప్లాంట్ ఉంది అరుణాచల్.
Don't forget to like, comment and subscribe. I keep counting your valuable likes and comments. Thanks for watching.